గెలిచినా గెలవకున్నా మళ్ళా థమ్స్అప్ పోపియాలి.
పోపిత్తా.
మరి అదే.
గెలవకుండా పోపిత్తా. అదే మరి నువ్వు పోపియవా నాకు?
నేను పోపిత్తా నీకు.
పోపియాలే.
నేనెంత పోపిత్తా, నువ్వే పోపియాలి నాకు.
పోపియాలే. ఏంది?
నువ్వే పోపియాలి.
సరే, గెలవకుండా నువ్వు పోపియాలి, నువ్వు కూడా.
నువ్వు ఆడబిడ్డవు.
నువ్వు కూడా పోపియాలే.
నేనే
నేను పోపియాలి, నువ్వు కూడా పోపియాలే.
నేనైనా పోపిస్తా, నీ పోపించిన తర్వాత నేను పోపిస్తా.
మీరిద్దరు పోస్తే మేము మంచిగా
మేము తాగుతాం, మంచి కూర్చొని తాగుతాం.
ఎయ్యి, ఎయ్యి.
ఎవరు పోసినా మేము అయితే తాగుతాం రెండు గ్లాసులు అయితే.
తప్పకుండా, ఒక్కటి కాదు, నాలుగు గ్లాసులు తాగుతాం. దస్సు, దస్సు.
ఎవరు పోతారో ఎవరు ఎత్తారో చూద్దాం. మరి నాకు డబ్బులు పట్టరాదు కదా.
వేయాలి. పట్టరాదని కూర్చుంటే కలవది.
ఇట్లా పోయేనా?
25 తీనా?
తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే. అంతే మరి.
ఏయ్.
గిలాసులు వచ్చాయి మింగు నాని చూడకు.
ఏయ్,
ఓ, గా మాటలు రావద్దు.
ఏయ్, మళ్ళీ.
అయితే గెలవలేము మేము.
సరే, సరే, అద్దెకారు వేసేయాలి.
ఏయ్.
మంచిగా ఎయ్యి. అడ్డకారేషం వేయకూడదు.
ఏమయ్యా?
సరే, పడ్డది.
చూసుకుంటాడు. ఓ చూపు.
దస్సు, దస్సు, దస్సు.
ఇక మన ఇది ఇద్దరు లేవు.
దసు, దసు, దోరి, దస్సు. దో దసు. ఏయ్. చక్క దోరి పడ్డది. దసు పడు కదా, మంచిగా ఉంచి పోవు.
సరే.
సరే.
ఎయ్ మళ్ళా, ఎయ్. మంచిగా ఎయ్, థమ్స్అప్ పోపియాలి.
దస్స, దస్స, ఏదో థమ్స్అప్ వాడు పోపియాలట. లేకపోతే వాళ్ళనే నాకు పోపిస్తారు. వాళ్ళైనా పోయాలి నాకు.
దస్సు అమ్మ.
నాకు పడతలేవు.
దస్సు తీని.
నేను ఆడక ఆడక ఆడతాను, నాకు పడతలేవు.
దస్సు, దస్సు.
సారీ.
నాలుగే పెట్టాలంటే మళ్ళా.
దస్సు, దస్సు.
నాలుగు పక్కకి వెయ్యి, చంద్రక్క.
దో దస్సు. ఇద్దరికి అట్టే పడ్డదమ్మా.
దస్సు, దోరి ఇక్కడ పెట్టు.
నువ్వేం చెప్పరా, నాకు తెలియదా?
ఇంకా లెక్క పెట్టదు. మనదేనా?
త్రీ దస్సు.
మరి నాకు పడతలేవు కదా, నేను ఏం చేయను?
ఏమనకు, ఏమనకు మరి.
దస్సు ఏమంటావే? దొరి, దొరి.
అట్ట చేస్తే నేను ఊరుకోను.
ఆ.
నిమ్మలంగా 25.
ఒకటి, రెండు,
25 త్రీస్ దోరి.
అంతే కానీ నువ్వు పడ్డ కాయ మళ్ళీ అందుకోవద్దు.
ఎందుకు
పోతే పోతే, లేకపోతే నువ్వు అంత స్పీడ్గా అందుకుంటే నేను ఊరుకోను.
రెండు, మూడు, నాలుగు, 10.
ఛ!
నాకు పడతలేవు. నేనేం చేయాలి, నాకు పడతలేవు.
ఏం కాదు, పడతాయి, టెన్షన్ పడకు.
వరకు ఎన్ని
రెండు, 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 రెండు.
అది వరకు ఒక పావు పెట్టింది.
పెట్టింది, నాకు కూడా పడ్డది.
పెట్టా. ఇవి ఇప్పుడు రెండు కదా?
ఆ, చంద్రక్క నొక్కిందా?
6, 7, 8, 9, 10, 11, 12, 13, త్రీసు. 10. దూగ పడ్డదా?
ఏది పెడతాను నువ్వు?
ఆగు, త్రీసు.
10. దోరి.
పెట్టు. ఇది కాయ ఎప్పుడు పెట్టింది అది?
అప్పుడు పెట్టింది.
అప్పుడు పెట్టిన
ఏయ్, మనకి, మనకి.
25.
ఎక్కడ ఇచ్చి పెట్టి కాయ? ఏయ్, 10 ఎయ్. మళ్ళీ.
నాలుగు చేసి ఒక్కదానికైనా నీకు గీతండి.
ఏయ్. 10.
10 దూరమ్మా.
పెట్టిన ఇక్కడ.
పెట్టు. పెట్టొద్దా? పెట్టొద్దా?
10. పై పని?
దోరి.
పావు పెట్టవా? ఇట్లా పావు పెట్టు.
పెట్టగానే.
పెట్టది.
ఇదే పెట్టినా?
మాది పెడుతుంది.
మాది పెడుతుంది, మీ సోది.
లెక్కకు పెట్టు, లెక్కకు పెడితే.
సరే.
ఈయనన్న ఏమైతే తగ్గ. 10. దోరి. దోరి.
అన్ని కాయలు ఇప్పుడు పెట్టి ఆ రోజు దస్తాన పెడతాను, దస్తాన పెడతాను.
నోట్ చేసుకుంటారు కదా.
పచ్చిసన కదా.
పెట్టు దోరి.
దోరి పెట్టు.
మనదా?
అదే పెట్టు, అదే పెట్టు. దస్ పట్టినా కూర్చున్నా. అదే పెట్టు.
ఏ?
అరే, అరే, చారు కట్టండి.
10 అయ్యి మళ్ళా.
పచ్చీసే, పచ్చీసే.
10.
ఒళ్ళే కనికేసిన మళ్ళా మెత్తాంది మంచిగా.
కాయలు ఎందుకు పెట్టినా చంద్రక్క నువ్వు? కాయలే.
ఇంకోటి సోది ఇయ్యాలి పచ్చగా అది.
ఇప్పుడు ఎవరు వేసిర్రు? వారే.
పావు రావాలా అట్లా?
ఏయ్, లేదు.
పావు రావాలా?
ఎక్కడ పావులు?
రావాలా?
ఎక్కడ వస్తుంది?
ఏంది అది?
పెట్టిందంటే పావు
పెట్టింది.
ఒక పాలి రెండు దశలు పడితే రెండు పెట్టి.
ఏమో మాకు తెలియదు కదంతా, కదంతా ఏం తెలియదు కానీ. లే, మాకు తెలియదు కానీ ఇప్పుడు మళ్ళీ చంపుకుందరు కానీ.
అరే, ఐదు పావులు పెడతాను.
అయినా వద్దు కానీ వద్దు.
పెడతాంది.
పెట్టింది, పావులన్నీ పెట్టింది.
పెట్టింది.
నాలుగు పావులు కవరకే పెట్టింది.
ఏ, రెండు ఉంటే రెండు పెట్టినా.
నువ్వు పని ఎవరు రాస్తున్నావు నువ్వు?
కొర్ర, కొర్ర.
జరుగు, జరుగు. జరుగు, జరుగు, మీరు జరుగు.
ఇప్పుడు పెట్టినా మరి?
జరుగు. పెట్టింది అగో చెక్క దూరి. మరి పెట్టిందిలే ఇక. ఇప్పుడు కాంత లేదు ఇప్పుడు, ఇప్పుడు జంపు లేదు. ఇప్పుడు జంపు లేదు, ఆగు.
ఇది అటు పెట్టి ఇక జరుపుతారట, పెట్టి ఏం చేద్దాం? సంపదే, సంపదే అంటారు కదా, దసు.
దూరసై.
దసు చాలు.
సుషారి. ఒకటి, రెండు,
దసు గడే రారమ్మ.
చారు పెట్టు.
ఒకటి, రెండు, మూడు.
చారు కూడా అదే పెట్టు. సత్తి తెచ్చే. ఇది పెట్టు.
చారు పావు. అదే పెట్టు మరి. దూరి.
పంజాల పడతలేవు.
ఎందుకో పంజాల పడతలేవు మరి. ఓ, నాకైతే పంజాలు పడతలేవు రా తల్లి, అది కాలు పోరన్న పోతాను.
ఇది పెట్టు దాన్ని.
అనుకోకుండా.
ఇది పెట్టు.
10, ఒకటి, రెండు, మూడు, చారు, ఒక పావు.
10, 10.
జరుపు దీన్ని.
10 ఉంటది కదా.
మరి అదే సత్యమా ఏంటి?
చెక్క 10. బా.
చెక్క దూరి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, చెక్క.
అది ఆడ పెట్టు, దూరికి గడి.
చెక్క పెట్టు.
అదే చెక్క పెట్టు, అది ఉండని. పెట్టు సత్యమే, సావాలి కాయలు. ఎన్ని ఉన్నాయి మనకు? నాలుగేనే.
ఐదు నువ్వే.
పంజాలే పడతలేదు.
దూరి.
దూరి. జరుపు దాన్ని, జరుపుతావా?
నేను జరపనా?
జరుపు. జరుపు. ఈ సన్నగానే జరిపినవేంది?
తీనా?
డోరి పావు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అని వచ్చేసు.
పెట్టు, ఎంత అంత కదే.
ఇది పెట్టుకో ఇక.
దసాను.
దీని పడితే దూరి పెట్టినావు.
ఒకటి, రెండు,
ఎప్పుడు అప్పుడా? మరి దూరన్న టీన్ వచ్చింది నాకు. 10. ఎక్కడ దాకా పోతుందా ఏమి?
దూరే.
తీని, తీని, తీని.
పెట్టు.
ఎక్కడ పచ్చుతానే? పడవద్దా?
పంజాలు పడతలేవు అమ్మా.
ఏం కాదు.
10, 10.
ఇంతకాయ పెట్టు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, దూరి పావు.
10, 10.
చాలు.
పెట్టినా? ఇది పెట్టినా?
పెట్టు.
దసు.
ఎట్టది ఇచ్చినకాయ?
ఏం పని చేయాలి?
నీకన్నా పడతలేవో నాకు పడకుంటే.
దస్తాన పచ్చితన్నే. పెట్ట, పెట్టకు. పెట్టు.
అది ఏం పెట్ట?
ఏ అక్క, రెండు కాయలు ఇప్పుడు ఏయ్.
తీని, తీని. 10. 10, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 1, 2, 3, 4. వస్తాను మీకు కానీ.
సాకొచ్చి తొని చేస్తాను.
చెక్క 10.
తొని తొని ఆడతాను.
తీని.
మరి తీయక ఆగరాదు నువ్వు. చెక్క. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10. 1, 2, 3, తీని ఒక పావు.
చుట్టూనే ఉంటుంది కాయ అది.
అరే.
ఆ దోరికి పడుతుంది, లెక్క పెట్టు.
అంటే ఇప్పుడు లెక్క పెట్టి వాళ్ళు చూస్తారేరా?
దోరికి పడుతుంది.
దోరికి తీనికి పడతట్టుంది ఈడ.
అక్కడ కొసకుంది కాయ.
మరి లెక్క పెట్టరా అక్కడ?
మరి లెక్క పెట్ట. అయ్యో, ఇక్కడ ఉన్నది కాయ. ఇగో ఇక్కడ. అరే, ఇగో ఇక్కడ ఉన్నది. అరే, ఇక్కడనే ఉన్నది కాయ అంటేనో. ఇగో ఇక్కడ కాయ, ఇగో చెక్క, ఇగో 10, ఇగో 1, 2, 3, తీని ఒక పావు.
అయితే పట్టు సత్య పట్టు. ఏమో ఎవరు వేసారు, మనకేం ఎరక.
నేనే.
దసు. పడండి మంచిది పట్టు.
దూరం లేవు, పడగా మంచిదమ్మా.
మరి అదే లేకపోతుంది ఒక్క పచ్చిసు.
అయ్యి మళ్ళీ.
ఒక్క పచ్చిసు పడరాదే తల్లి.
అమ్మో, అనుకుంటా అనుకుంటా. ఎవరుకుంటొస్తాడు, ఎండ తింటాడు, బాలరాజు బంగారు అన్నట్టు ఇక.
10, 10.
దసు. ఓ నీ అమ్మ, కాయ ఎక్కుతట్టే ఉంది మాకు.
ఉంటుందమ్మా.
25. దసన్, దసన్. మళ్ళా వాళ్ళ ముంగట్నే ఉంటుంది కాదే. అసలే పోయింది. అసలు లేదు మొగడు అంటే పెసరపప్పు పెండ అన్నట్టే ఉంది కదా. తెచ్చారా?
పెట్టినాక తీయద్దు.
ఇది.
మళ్ళా.
దోరి.
ఎడిపోయేస్తానావా?
10 10.
25, 25 10.
25 10.
25 10 మీదే.
మరి ఏమైతుందో.
నాకే పడతాయి ఇంకో డబ్బలు కూడా ఇస్తాను కొన్ని ఇస్తాను.
చారు పడగా మంచిగా.
దోర ఇప్పుడు పడ్డది.
దూరి అన్నీ ఉన్నది.
అరే అంటే అన్నీ.
చారు పడ్డా సచ్చు.
ఇక దోరి 25.
సచ్చు చారుదో బాగా.
ఇప్పుడే దోబావులు పెట్టాడు అక్కడ వేసి.
దోరి పెట్టినే దోబావులు కాదు.
పచ్చిస్తే కడేసిన.
దోరైనా ఏదైనా చావదు కానీ పట్టట్లా.
25 10 ఉందా?
10 ఉన్నది ఆగు. ఓ 25.
10 ఇదే ఇదే 10 దోబావులు.
10 దోరి రెండు మూడు.
అంతే కదా పడబెట్టి.
నేను.
వేసింద్రమ్మ.
10 10.
నాకు పడతాను నాకు పడతలేవు. వీళ్ళేమనాలి మరి నన్ను? ఒక్క దసు రెండు దశలు పడ్డాయి అంతే. పేరుకే ఉన్నా నేను. ఏం చూసుకున్నారావా తీస్తాను.
మళ్ళీ 10 ఒకటి ఒక్కసారి.
ఒక దస్సే దస్సే.
ఫస్ట్ అయితే మనసు పడుతుంది.
దసన్.
ఇంటి ఉన్నదే.
చెక్క.
నా ఇంటి.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, చెక్క చెక్క దూరి. వాటికి పావులు లేవు కదా.
ఆనే ఇసురుతావు మరి, ఆనే ఇసురుతూ ఉండు.
దోరి ఇంట్లో.
ఈసరాని రాదు.
మళ్ళా దూరం దూరం వేసి మరి ఇక్కడనే ఉంది.
మళ్ళీ చంపుతుంది.
ఓ నీ చేతులు ఎట్టా?
ఈ పొక్కలు పోయింది.
దసు దసు.
ఏమనకు.
ఓ దసు. దశ చెక్క దశ చెక్క దసు.
చెక్క గడమిడికి.
చెక్క.
మొత్తం ఉంటుంది పావు. ఒక 10 25.
అచ్చి చాడే ఈ మసాలాలో ఏదో పడతలేదు.
3, 4, 5, 6, 7, 8.
అట్లే రెండో పైతుంటే పావుతోటి.
ఒకటే.
తీని.
చారే.
చారి.
చారి.
ఒక పావు ఇది సరిపరాదే ఒక కాడ ఎంత పావు సరిపది.
ఇదా?
పచ్చిది పడుతుంది.
వచ్చేసి ఎందుకు నీకు?
అదే పడుతుంది అవుతుంది, ఎంత దశ పడుతుంది అనుకున్నా.
తీరు.
ఒకటి, రెండు, మూడు.
ఎందుకావా?
తీరు.
ఒకటి, రెండు, మూడు.
అది షారికి లేదు, ఐదేళ్ళకు ఉన్నది.
ఇగో ఈడ ఉన్నది.
మాకు కాయే.
దోరి.
దోరి.
రెండు తీన్లకే.
పడతాయి రెండు తీన్లు.
పడతాయి కదా.
దసు, దసు.
తినే మళ్ళక్క, తినే.
తిని మళ్ళా కేస్తుంది.
ఓ, గట్టేస్తారా? ఇట్టేయాలి.
ఒక దసు. చారి. ఓ అమ్మ.
ఎవరికైనా పీక తట్టదే.
ఓ, చారు.
దస్, దస్ తినైతే కదా.
దసు, దసు. అగో, అటు బోరింది, ఇటు పోయే పడ్డది.
దసు.
ఒక్క తీని నువ్వు వేయి మళ్ళా.
ఆగాలి, ఇంకా రెండు పంజాలు వేయండి.
ఏయి మళ్ళా, తినే, కొట్టుకోండి. తినేయాలి నువ్వు. తినేస్తేనే మంచిదాన్ని. అయ్యో.
తిని.
ఛ,
తిని. అరే.
ఇప్పుడే వచ్చిన.
ఒక తిని వేసిన. ఓ, వాళ్ళదే పడతాయి ఇంకా.
సరే.
మనకే తట్టలెక్కితే. మళ్ళొక తినే కదా, సరే నాకు వేసినట్టు. అరే.
దోరి.
నీదే, నీదే వస్తా, నీదే, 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 నీదే.
ఓ.
ఇక ఎవరమైనా ఒక్కటే కంతి. ఇక నీదే. చారి, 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 చారి.
25.
చారి.
ఇది అయిపోయింది, ఇంకేంటి? ఎన్ని ఎక్కినాయి, ఎన్ని ఎక్కినాయి?
ఇప్పుడు సారి పడ్డాయి.
పో, తండ్రి.
మాసే, మాసే. ఆడబిడ్డ తేవాలి.
ఆహా, తెత్తవా తేవా గెలిచిన అన్నారు. అన్నాక రాక రాక వచ్చి పచ్చి పడుతుంటే నాకు ఇక్కడికి వచ్చినందుకు మంచిగా అనుకుంటున్నా.
అనుకుంటదని వద్దని.
ఏమనుకోదు మా అక్క.
అట్లా అనుకోదు, సొంత
మరి ఇప్పుడు రమ్మను, మీ అక్క తెత్తది.
ఇప్పుడు అయిపోయింది, పోయి షార్ట్స్.
మరి మళ్ళీ తెత్తది ఏంది?
ఇప్పుడు లేదు.
అరే తెత్తది.
మీరు తెమ్మన్నారు కాబట్టి లేదు.
ఇగో ఇప్పుడు సరే, ఇప్పుడు సరే ఒక ఆట ఆడితే ఆమె అయిపోయింది.
బయటికి వెళ్తారు అయ్యా.
అట్టయితే
అయ్యా,
అంతే.
పోయిండు అయ్యా.
పోయిండా?
అయ్యా, చాలా పోయినట్టుంది.
వస్తుందమ్మా, రావద్దు. వస్తాంది, వస్తాంది. రా, రా, రా,
రా. రా, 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 రా.
గ్లాస్, గ్లాస్.
ఆ, అప్పుడే చేస్తారా?
అడగట్టు అడగట్టు బిడ్డ. అడ కూర్చో ఇక.
గ్లాస్ అత్తమ్మ అత్తమ్మ గ్లాస్.
నీకు అత్తమ్మ ఏందే?
అత్తమ్మ అత్తమ్మ అని.
ఇలా రెండు ఉన్నాయా? ఒకటి.
ఇది పెద్దది.
ఉందాడుగా.
వందే.
అన్నాడు మరి.
అన్నది తెచ్చింది.
అన్నది అన్నట్టు తెచ్చింది.
అన్న అన్నట్టు తెచ్చిన.
అట్లా తేవాలి.
అన్నమాట తాగిచ్చింది, ఇంకేంది?
మన అక్క అంటే ఏంది?
ఏదైనా తప్పించుకోవాలి.
తప్పించుకోదు తప్పించుకోదు.
మన అక్క అంటే మజా తెచ్చింది.
ఓ.
బాగా ఇది చేస్తా అట్లేదు.
అయ్యో.
మన అక్క అంటే మజా తెచ్చింది.
ఆడబిడ్డ.
అమ్మ ఊపే ఊపే.
ఇంతమంది మర్దళ్ళకు ఆడబిడ్డ తెస్తే తప్ప తేవాలి మరి.
మనందరికంటే పెద్దది తెచ్చిందే.
అన్న ప్రకారంగా తెచ్చిన. అదే అన్న అన్నట్టే తెచ్చినావులే.
ప్రకారంగా మరి అంతా మనోళ్ళే, మందోళ్ళు ఎవరు లేరు. మన పిల్లలకు మనం పెట్టుకుని కట్టవా?
ఇంకంతే.
అయినా నువ్వు పెద్దదాని కాదక్క.
సరే.
పెద్ద నా పెట్టుకే తెచ్చినావు.
ఇగో ఇగో ఇగో.
తీసుకోండి గిలాసాలు తీసుకోండి.
ఓరో పోసింది దాగా రాదురిగా.